వాటర్ పోసుకో. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మేము మేక రక్తం అయితే తెచ్చుకున్నాము. నల్ల అంటారు దీన్ని. చూడండి, వాటర్లో అయితే వేసుకున్నాము. ఒక 10 నిమిషాలు వాటర్లో ఉడకబెట్టాలి మనము. చూడండి, నల్ల అయితే 10 నిమిషాలు ఉడకాలని చెప్పే కదా, ఎలా ఉడుకుతుందో చూడండి, ఎలా సప్పుడు ఎలా వస్తుందో. ఇదో అప్పుడప్పుడు మనం మధ్యలో కలుపుతూ ఉండాలి, ఒకవేళ కింద అడుగు అంటుతుంది కదా. 10 నిమిషాలు ఇలా ఉడకబెట్టుకున్నాం అనుకో, దాన్ని చల్లారాక మనము చూడండి, మనకు రెడ్ కలర్ ఉండే, రెడ్ colour పోయి ఏ కలర్ అయిందో.
పన్న మెత్తనండి. నల్ల how to prepare.
ఇలా 10 నిమిషాలు ఉడికితే ఇలా అయింది, ఈ కలర్ వచ్చింది మనకు. చూడండి, 10 నిమిషాలు అయితే అయింది, నల్ల అయితే ఉడికిపోయింది మనకి.
ఎక్కడ చూసి
ఇందులో నుంచి తీసుకొని ఒక దాంట్లో ఒక ప్లేట్లోకి వేసుకుంటారు కదా. మేక రక్తాన్ని తెచ్చుకొని మనం ఇలా ఇంట్లో చేసుకొని తింటే చాలా మంచిగా ఉంటుంది. చూడండి, తీసాము బయటికి తీసి చిన్న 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 ముక్కలుగా కట్ చేసుకోవాలి మనము.
చిన్న
ఇలా ఫ్రైకి కావాలి కదా, మన ఇష్టం ఎలా అయినా కట్ చేసుకోవచ్చు, కానీ చిన్న ముక్కలుగా కట్ చేస్తే చాలా బాగుంటుంది. ఇలా కట్ చేసుకోవాలి. నాకైతే బ్లడ్ చాలా తక్కువ ఉందని డాక్టర్ చెప్పాడు. ఐరన్ ట్యాబ్లెట్లు అయితే రాశాడు, అవి వాడుతున్నాను. ఇది మంచిది, మేక రక్తం మంచిదని తెచ్చుకున్నాము ఈరోజు అయితే మేము. అందుకని బ్లడ్ తక్కువ ఉన్న వాళ్ళకు ఎవరికైనా సరే ఒకసారి మీరు కూడా తెచ్చుకోండి. నల్ల అయితే మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి అయితే పెట్టుకున్నాము. ఒక బాండి తీసుకొని బాండిలో అయితే మనం నూనె పోసుకున్నాము.
నువ్వుల నూనె,
ఉల్లిగడ్డ కట్ చేసి పెట్టుకున్నాము. కొంచెం ఆయిల్ హీట్ ఎక్కాలి. మనకు నూనె అయితే కాగింది. ఇప్పుడు కొంచెం పచ్చిమిర్చి వేసుకోవాలి అందులో మనము. కొంచెం కొత్తిమీర కొంచెం అలా వేగాక కొంచెం కరివేపాకు, ఆ మూడు వేసుకున్నాక ఇలా కలుపుకోవాలి మనము. టీవీ సౌండ్ తక్కువ చెప్పన్నా. ఉల్లిగడ్డ వేసుకోవాలి. అలాగే వేసుకున్నాక ఇలా కలుపుకోవాలి మనము. అన్నీ కలుపుకున్నాక
ఉల్లిగడ్డలు.
ఉల్లిగడ్డలు వేగాలి మనకు, కొంచెం బ్రౌన్ కలర్ రావాలి. ఉల్లిగడ్డలు అయితే మనకు వేగాయి. పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, కరివేపాకు, కొత్తిమీర, పసుపు పసుపు వేసాక కలుపుకోవాలి. చేసుకున్నాము. అది పచ్చివాసన అంతా పోయేంత వరకు మనం నూనెలో వేగనివ్వాలి దాన్ని. అల్లం పచ్చివాసన వచ్చిందనుకో కూర అంతా అల్లం వాసనే వస్తుంది మనకి. ఈ మేకప్లే సార్ నా కోసమే మా ఆయన చేస్తుంది. నాకు డాక్టర్స్ చెప్పారు చాలా బ్లడ్ తక్కువ ఉందని డాక్టర్స్ చెప్పారు. అందుకని మా ఆయన నా కోసం ఈరోజు తీసుకొచ్చి చేస్తున్నాడు. ఏం చేస్తున్నా చిన్న, ఎవరి కోసం?
బ్లడ్ తక్కువ ఉందని ఐరన్ టాబ్లెట్ కొందామని అయితే టైం పడుతుందని ఇలా చేస్తున్నాను బ్లడ్.
అవైతే వేగాయి మనకు. నల్ల అయితే వేసుకుంటున్నాము. వేసుకొని ఇలా కలుపుకోవాలి మనం. ఇలా కిందికి మీదికి కలుపుకోవాలి మంచిగా. కిందికి మీదికి అయితే కలుపుకున్నాము. ఒక 5 నిమిషాలు అయితే మనం పెట్టుకోవాలి.
తెలుస్తలేదు వచ్చేసి. చూడండి ఫ్రెండ్స్, ఉడికిపోయింది దీంట్లో
చూడండి, కొంచెం నూనెలో అయితే ఉడికిపోయింది మనకి. ఇలా అవ్వాలి దగ్గరికి.
మొత్తం వాటర్ అంతా వెళ్ళిపోయినాయి.
వాటర్ అన్నీ వెళ్ళిపోయినాయి మనకు. వాటర్ ఉంటాయి కదా ఇందులో, వాటర్ మొత్తం పోయేంత వరకు మనం నూనెలో వేగనివ్వాలి. కారం వేసుకోవాలి, కొంచెం కారము, 2 చెంచాల కారము, ఉప్పు వేసుకోవాలి, చెంచాన్నర ఉప్పు, ఒక చెంచా ధనియాల పొడి వేసుకోవాలి.
వాసన ఉంటుంది కదా.
ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లి నేను మిక్సీ బట్టి పెట్టుకున్నాను. అన్నీ వేసుకున్నాక మనం కలుపుకోవాలి. ఇలా కిందికి మీదకి కలుపుకోవాలి అవన్నీ. ముక్కకి ఉప్పు కారం. చూడండి, మనకు ముక్క అయితే నూనెలో ఎంత మంచిగా మగ్గిందో, అంత ఉప్పు కారం అన్నీ పట్టాయి. లాస్ట్లో మనం కొత్తిమీర పుదీనా అయితే వేసుకుంటున్నాము. చిన్న కట్ చేసుకొని వేసుకోవాలి. చూడండి ముక్క ఎంత మంచిగా ఉడికిందో, సూపర్గా ఉంది. నాకు చూస్తుంటే నేను నోరు ఊరిపోతుంది. మా ఆయన నా కోసం ఇష్టంగా చేశాడు. ఒకసారి అలా కలుపుకోవాలి. నేను ఏది అడగకముందే చేస్తాడు మా ఆయన, అంత బాగా చేస్తాడు. చికెన్ కానీ మటన్ కానీ చేపలు కానీ అన్నీ చేస్తాడు. నల్ల అయితే అయిపోయిందండి. మా ఆయన అయితే నా కోసం ఇష్టంగా చేశాడు. చూడండి, నేనైతే తిని చెప్తా మీకు ఎలా ఉందో టేస్ట్ చేసి. బా సూపర్గా ఉంది. మీరు కూడా మీ ఇంట్లో ఎవరు చేస్తారో కామెంట్ చేయండి నాకు. మా ఆయన అయితే చికెన్ కానీ మటన్ కానీ నల్ల కానీ గుడ్ల కర్రీ కానీ చేస్తాడు నా కోసం ఇష్టంగాను. ఓకేనా ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియో కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.